హాయ్ అందరికీ, వీకెండ్ కదా అని చెప్పేసి సరదాగా మా చెల్లాయితో పాటు Lulu Hypermarketకి వెళ్ళాము. ఇది మొత్తం ఐదు ఫ్లోర్లలో ప్లేస్ అయి ఉంది. ఇందులో చాలా shopping malls and food court, Cinepolis, cinema halls, దాంతోపాటు Lulu Hypermarket, నిత్యావసర వస్తువులు అండ్ మార్కెట్కి సంబంధించిన కూరగాయల మార్కెట్కి సంబంధించిన మాంసాహార మార్కెట్కి సంబంధించిన అన్నీ ఇందులోనే ఉన్నాయి. మా బుడ్డోడు మాత్రం వెళ్ళి వెళ్ళంగానే ఎగిరి గంతులేస్తూ ఉన్నాడు. మా పాప మాత్రం దిగకోకుండా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి నీళ్ళు తాగడం మొదలుపెట్టేసింది. వీడు మాత్రం toy shop toy shop toy shop ఎక్కడ ఎక్కడ అని చెప్పేసి చేతుల పైకి చూపిస్తూ ఉన్నాడు. నాకు మాత్రం ఏమీ అర్థం కాలేదు. వీడికైతే ఎలా అర్థమైందో తెలియదు, కానీ వీడి పైన ఉందని చెప్పేసి చేతులు చూపిస్తూ పరిగెడుతూ ఉన్నాడు. మేము వచ్చాం కదా అని చెప్పేసి ఫ్యామిలీతో పాటు మొత్తం తిరిగేద్దామని ప్లాన్ చేసుకొని వీకెండ్లో సరదాగా ఉంటుందని వచ్చాము. దాంతోపాటు ఫ్యామిలీ మొత్తం ఫోటో సెషన్ ఉంటుందిలాగా ఫొటోస్ దిగేసాము మంచిగా. లోపలికి వెళ్ళిన తర్వాత vegetable, fruit section and non veg section అన్నీ ఉన్నాయి. కానీ ఆ వీడియోలో ఆ మాత్రం వీడియోలో పొందుపరచలేదు. ముందుగా అక్కడ మాంసాహార సెషన్ మొత్తం వీడియో తీసేసాము. చాలా చాలా కన్నుల విందుగా ఏర్పాటు చేశారు.
ఇక్కడ అన్ని వెరైటీస్.
ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఫ్రై ఐటెం కావాలన్నా లేదంటే చికెన్ కర్రీ ఐటెం చేసుకోవాలన్నా అన్నీ చాలా చాలా హైజీనిక్గా పెట్టారు. చాలా బాగున్నాయి అయితే మొత్తానికి. అండ్ లెగ్ పీసెస్ కానీ ఏ పార్ట్ కావాలంటే ఆ పార్ట్ స్పెషల్ స్పెషల్ విడివిడిగా పెట్టేశారు. అండ్ చాలా చాలా నాన్ వెజ్ వెరైటీస్ మొత్తం చాలా చాలా ఉన్నాయి. Mutton, chicken, fish fry and sea foods also చాలా ఉన్నాయి. అండ్ టాయ్ ఫ్లోర్ మొత్తం ఎక్స్ప్లోర్ చేస్తాము. చాలా బాగుంది మాకైతే. మేము ఈ అనుభవం మాత్రం మర్చిపోలేనిది. సో.
ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.